కుటుంబ ప్రార్థన అన్న ఐడియాలజీ ఉంది, కానీ ఎంతసేపు? ఎందుకంటే మాలో కూడా కొన్నిసార్లు కొద్దిగా ఎక్కువ తిరిగి వచ్చినప్పుడు, ఊరులకి వెళ్ళినప్పుడు, బయట అలసిపోయి వచ్చినప్పుడు అందరూ ఎగ్జాస్ట్ అయిపోయి పిల్లలు పడుకుంటా అయితే కుటుంబ ప్రార్థన నువ్వు చేసేయి అంటారు నా భార్య. మీరు చేసేయండి అంటే నేను చేస్తా, వెళ్ళిపోతాను. ఎవరికంటే పడిపోతాడు. మనసు ఒప్పదు, మనసు ఒప్పదు, మనసు ఒప్పదు. నెక్స్ట్ రోజు ఏమవుతుంది తెలుసా? నిన్న మీరు చేసి అన్నారు, వెళ్ళిపోయారు కదా. నెక్స్ట్ రోజు వీళ్ళు కొంచెం టైర్డ్ అని వస్తారు. I'm tired అంటాడు. అన్న వెంటనే ఏమంటారు తెలుసా? నేను చేస్తా, మీరు చేస్తా, పంపించేద్దాం. నో, సపోజ్ అక్కడ ఓకే నన్ను అనుకో. నెక్స్ట్ రోజు ఏమవుతుంది తెలుసా? మీరు పనిలో ఉన్నారు, నేను ప్రార్థన చేసి పంపించేసా. I'm just telling ఇట్లా వెళ్తుంది అని. అనేక కుటుంబాలు ఇదే. కానీ నేను ఎప్పుడూ ఒక రూల్ పెడతా, నేను ఎంత పనులు ఉన్నా, నేను ఎంత బిజీలో ఉన్నా, ఫ్యామిలీ ప్రేయరా అందరూ వచ్చి కూర్చోండి, నన్ను పిలవండి, అక్కడికి వచ్చేస్తా. ఎంత పని ఉన్నా, ఎంత ఇంపార్టెంట్ ఫోన్ కాల్లో ఉన్నా, ఎవరితో మాట్లాడినా నో ప్రాబ్లం. ఎందుకంటే మాట్లాడతా ఫ్యామిలీ ప్రేయర్ నాకు చెప్పారనుకో, నేను ఫ్యామిలీ ప్రేయర్కి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోతా, నాకేం బాధ లేదు. I will let them know, నా కుటుంబం దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి, నా రాజు ముందుకు వెళ్ళాలి, నీకన్నా గొప్పోడు దగ్గరికి వెళ్ళాలి. నేను ఆ రాజు దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత నీతో కావాలంటే మాట్లాడుతాను పెడతా. ఈరోజు ఎంతమంది నిజంగా can discipline that? ఆ కుటుంబ ప్రార్థనలు మొన్నటి వరకు మా పిల్లలకి పెద్ద చదువుతాను రాదు, కానీ ఇప్పుడు now the reading well. ప్రతి ఒక్కరికి బైబిల్ ఉంటుంది. నాకు ధైర్యం ఏంటంటే ఎన్ని బైబిల్ కొన్నా ప్రతి ఒక్కరు ఉన్నారు, ఒక పెద్ద బ్యాచ్ ఉంది కదా, మనిషికి ఒక బైబిల్. నా ఇంట్లో నా టీం కూడా ఉంటారు కదా, అందరు బైబిల్ పెట్టుకుని కూర్చుంటాం, చదవాలి. చదివిన తర్వాత ప్రశ్నలు, మా వాళ్ళని ప్రశ్నలు, ఆ బైబిల్ ఉన్న ప్రశ్నలు వీళ్ళైతే నీకేం అర్థమైంది ప్రశ్నలు. ఎందుకంటే they are there for discipleship, they have to know. Bible college అని ఏదో ఒక 4 లెక్చర్స్ చదివి, this is life talk. ఏంటి అది నువ్వు సాధించేది ఏంటి? ఒక గంట సేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా 5 నిమిషాలు 2 నిమిషాలు, ఎందుకంటే మిమ్మల్ని ఇందాక చేతులు ఎత్తమని అడిగాను, వెరీ గుడ్ అన్నాను, కానీ ఎంతసేపు అని అడిగాను? ఎందుకంటే చాలామంది ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు 5 నిమిషాలు, చాలామంది కుటుంబ ప్రార్థనలు 2 నిమిషాలు.